కొండవారపేట డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మున్సిపల్ ప్రాథమిక పాఠశాలలో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. విద్య యొక్క ఆవశ్యకతను, తల్లిదండ్రుల బాధ్యతలను వివరించారు.
Tuni పట్టణం కొండవారిపేట డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మున్సిపల్ ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయులు ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. చిన్నారుల పట్ల తల్లిదండ్రుల బాధ్యతను వివరిస్తూ ప్రధానోపాధ్యాయురాలు వెంకాయమ్మ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో షీలి ప్రసాద్, గూటం అప్పారావు, తుని పట్టణ మైనార్టీ సెల్ కార్యదర్శి Mohammed Habib, Muppidi Shyam, school committee chairman Iruvula Apparao పాల్గొని ప్రసంగించారు. ప్రభుత్వం అందజేస్తున్న పథకాలను, ఆధునిక విద్యా విధానాన్ని వివరించారు. పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెంచవలసిన ఆవశ్యకతను గురించారు గుర్తించారు. విద్యార్థులచే తల్లిదండ్రులకు వందనం చేయించారు. బీజేపీ నాయకులు వల్లూరు తాతారావు, కాకాడ నూకరాజు, విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల సిబ్బంది కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎందుకంటే తల్లికి వందనం అవనండి, స్కూల్ యూనిఫామ్ అవనండి, తర్వాత ఈ యొక్క భోజన విషయం అవనండి, మంచి నాణ్యత గల భోజనాన్ని ఇస్తూ మనల్ని ఇంకా చదువుకునే స్థాయిని బాగా పెంపొందిస్తూ మన విద్యాశాఖ మినిస్టర్ అయినటువంటి లోకేష్ గారు ఈ స్కూల్ మీద ఫోకస్ పెట్టి ఏ విధంగా స్కూల్ నడిపింపబడుతున్నాయి, నడవాలి అనే కొన్ని కొన్ని ఉన్న.
ఈ రోజులు వెనకబడుతున్నాయి ఈ కాలంలో. కానీ గవర్నమెంట్ మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే మరి నారా లోకేష్ గారు కూడా వారందరూ పిల్లల చదువులు ఇంకా కూడా ఉన్నతంగా ఉండాలని చెప్పేసి వారు ప్రభుత్వంలో మరి పిల్లలందరూ కూడా మంచి యూనిఫామ్స్ కానీ, లేదా అలాగే ఇప్పుడు భోజనం కూడా భోజనంలో కూడా మరి ఆ సన్న బియ్యం కూడా ఇవ్వడానికి వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తామని చెప్పారు. అలాగే ఈరోజు పేరెంట్స్ వచ్చిన ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా ప్రతి ఒక్క పిల్లలకు చదువుల కోసము పిల్లలు ఎలా చదువుతున్నారు, ఎలా బాగా చదువుతున్నారా లేదా, అదే చదువుతున్నారా లేదా అని తెలుసుకోవడం కోసం, లేదా పిల్లలకి ఇక్కడ ఏమైతే
ఒక తల్లికి నలుగురు పిల్లలుంటే నలుగురు పిల్లలకి కూడా తల్లికి వందనం పడ్డది. మా సచివాలయంలోనే ఆరుగుల గంగా భవన్ అనేటువంటి పేరు చూసినట్లయితే ఆ లిస్టులో, ఎలిజిబుల్ లిస్టులో ఆ యొక్క ఆ వ్యక్తి పేరు, ఆ యొక్క తల్లి పేరు నాలుగు సార్లు వచ్చింది. అంటే నలుగురు బిడ్డలకి కూడా తల్లికి వందనం పడ్డది. మరి ఈ దినం చూసినట్లయితే పిల్లలు మనం చూసినట్లయితే పిల్లలు చూడండి, వాళ్ళ యొక్క యూనిఫామ్ చూడండి. ప్రైవేట్ స్కూల్లో ఎలాంటి యూనిఫామ్ ఉందో అలాంటి యూనిఫామ్ వీళ్ళు ఈరోజు వేసుకున్నారు.